ఓ షర్ట్ తెడ్డు కూడా, ఓ షర్ట్ తెడ్డు కూడా ఇరిగిపోయింది. పో, షెడ్ ఇరిగిపోయింది. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కృష్ణానదిలో ఎప్పటిలాగానే మనం కొన్ని బుట్టలు అయితే పెట్టామన్నమాట. బుట్టల్లో ఎలాంటి చేపలు అయితే పడ్డాయో అని చూద్దామని వెళ్తున్నాను. అయితే స్టార్టింగ్లోనే మనకి తెడ్డు అయితే ఇరిగిపోయింది. అయితే చూద్దాం, మనకి ఇంకా పర్వాలేదు, ఇంకొక తెడ్డు అయితే ఉంది. ఆ తెడ్డుకి ఎలాంటి చేపలు, ఆ తెడ్డుతో వేసుకొని పోయి మనం, లేదా దీంతో కూడా వేసుకోవచ్చు. ఇట్లా ఇట్లా జాగ్రత్తగా వేసుకుంటా పోయి ఆ చేపల బుట్టల్లో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి, చూడండి. కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బుట్ట ఇరిగిపోయింది ఊరినైనా. ఇప్పుడు ఈ బుట్టతోటి మనం కృష్ణానదిలో ఈదుకుంటూ పడవేసుకొని మన బుట్టలో ఎక్కడెక్కడైతే ఉన్నాయో బుట్టలో, ఆ బుట్టలో అయితే చేపలు పట్టాలి. తెడ్డు అయితే ఇరిగిపోయింది, అయినా పర్వాలేదు, మనం అసలు భయపడొద్దు. తెడ్డు లేకపోయినా పర్వాలేదు, ఎలాగలాగైనా సరే మనం చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళి చూద్దాం. ఆ బుట్ట దగ్గరికి అయితే వచ్చేసాము. బెండ్ అయితే ఇరిగిపోయింది తెడ్డు. నిదానంగా చాలా జాగ్రత్తగా అయితే వెతుకుదాం, చూద్దాం. ఈ చేపలు బుట్టకాడికి వచ్చా. ఈ బుట్టలో ఏం చేపలు పడ్డాయి చూద్దాం. లోతులో ఉంది బాగా. బుట్ట అయితే ఏం కదిలాడతలా. చేపలు పడ్డది లేదు నాకు ఎమ్మటే ఈ బుట్ట పుట్టుకోగానే అర్థమైపోయింది. ఎందుకంటే బుట్ట కదిలాడుతూ ఉంటుంది. అర్థమైపోయింది కదా, బుట్టలో ఏం లేవు. చూద్దాం, పర్వాలేదు. అయినా బుట్టని ప్రస్తుతానికి ఇక్కడే ఉంచుదా. మనం ఇంకొక బుట్ట దగ్గరికి అయితే వెళ్దాం. ఒకరోజు ఆ బుట్టలో పడలేదని చెప్పేసి మనం ఆ బుట్టను తారుమారు చేసి నిరాశపడకూడదు. కొంచెం లేట్ అవ్వచ్చు, ఎందుకంటే మనకి తెడ్డు సరిగ్గా లేదు కదా. ఇలాంటి తెడ్డుతో మనం చేపలు పట్టడం అనేది అసలు మరీ దారుణం. నేను ఎప్పుడు చూడలేదు ఇలా ఇరిగిపోయిన తెడ్డుతో నెట్టుకొని పోవటం. ఆమా వచ్చేసాం ఇంకొక బుట్ట దగ్గరికి. బుట్టలు అయితే దగ్గర దగ్గరే పెట్టాను అనమాట. బుట్టల్లో మనకి ఈ బుట్టలో ఏమన్నా పడితే లేదో చూడాలి. ఆ బుట్టలు అయితే మనకి చేపలు అయితే పడలేదు. ఈ బుట్టలో ఏమన్నా పడ్డాయో లేదో చూడాలి.
ఈ బుట్ట చిన్న బుట్ట, ఓహో ఏం లేవు ఈ బుట్టలో కూడా. ఈ బుట్టలో కూడా ఏం లేవు. అసలు చేపలు కదిలాడతలేదు. చిన్నపిల్లలు, చిన్న చేపలు పెద్ద చేపలు దమ్మ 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 అని సౌండ్ చేస్తూ ఉంటాయి. అలాంటిది చేపలు అసలు సౌండ్ చేయట్లేదు. సౌండ్ చేయకపోతే సరికి నాకు అనిపించింది చేపలు ఈరోజు పడవనే అనిపించింది. సరే చూడాలిగా మనం, మన డ్యూటీ ప్రకారం మనం అయితే చూడాలి. చూద్దాం, ఇంకో బుట్ట దగ్గరికి అయితే వెళ్దాం. ఇరిగిపోయిన తెడ్డుతో ఇక మనకి మామూలుగా లేదు వేసుకుని పోవటం. ఈ బుట్టలో చేపలన్నీ చచ్చిపోయినాయి. బుట్ట తిరగేసింది, బుట్ట తిరగేసింది. బేచ బుట్ట అంతా తిరగేసి అట్లా పడితే అట్లుంది. ఇది పెడదాం. ఈరోజు అయితే ఈ బుట్టల్లో అసలు ఏం చేపలు పడలేదు నాకు తెలిసి. ప్రస్తుతానికైతే చేపలు ఏం లేవు ఈ బుట్టలో. చూద్దాం, ఇంక రెండు బుట్టలు ఉన్నాయి. ఆ రెండు బుట్టల్లో ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ అండ్ ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. రాబోయే రోజుల్లో మంచి మంచి వీడియోస్ కృష్ణానదిలో చేపలు పట్టేటప్పుడు ఈ డిఫరెంట్ డిఫరెంట్గా వలలు వేయకుండా, గాలాలు కట్టకుండా చేపలు ఎలా పట్టాలనేది నా ఛానల్ నందు ఉన్నది చూడండి. మనం అయితే ఇరిగిపోయిన తెడ్డుతోటే వెళ్ళిపోతున్నా. తెడ్డే తిరిగింది సడన్గా అనుకోకుండా. చూద్దాం ఈ ఇరిగిపోయిన తెడ్డుతో కృష్ణానదిలో మనం ఎలా పోతామో, ఎలా చేపలు పడతామో మీరే చూడండి. ఇంకొక బుట్ట దగ్గరికి అయితే వచ్చేసాను. కనీసం ఈ బుట్టలన్నా చేపలు పడ్డాయని చూడాలి. ఎందుకంటే గత మనకి 3-4 బుట్టలు చూసాం, ఒక చేప కూడా లేదు. కొన్ని చేపలు చచ్చిపోయాయి. ఈ బుట్టలో అన్న చేపలు పడ్డాయని చూడాలి. అబ్బో ఒక చేప పడింది. అసలు ఏందో చేపలు. బుట్టకాడికి అయితే వెళ్దాం. మరి ఆ బుట్టలో ఏమైనా పడ్డాయో లేదో చూడాలి. ఒక్క చేప పడింది ఇందులో. ఇదైతే కంపలో ఉంది. బుట్ట ఇంత క్రాస్గా ఉంది, వంకరగా. ఇది నాకు తెలిసి దీంట్లో కూడా లేవు అనుకుంటున్నాను నేనైతే. బుట్ట ఇంత తేడాగా ఉంది. ఇంత క్రాస్గా ఇంత వంకరగా ఉంటే ఏం పడతాయి బుట్టలో? స్టడీగా దించాలి బుట్టని. అబ్బో చేపలు పడి పగల కొట్టుకుని పోయినాయి ఏమవుతున్నా బుట్టనే. ఏలు కథం, బుట్ట మొత్తం తునాతునకలైపోయింది పో. బుట్ట పగిలిపోయింది. అసలు పెద్ద చేపలు పడి ఉంటాయి, ఆడికి పగల కొట్టుకుని పోయినాయి. అయినా పర్వాలేదు. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి బుట్టలో ఎలాంటి చేపలు పడ్డాయో కృష్ణానదిలో కొత్త కొత్త వీడియోస్ అయితే రాబోతున్నాయి. గత వీడియోల్లో మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ ఉన్నాయి, చూడండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.